ఈ వీడియోను చూస్తున్న వాళ్ళు కళ్ళను మెల్లగా మూసుకోండి. ఏమీ మార్చాల్సిన అవసరం లేదు, ఏమీ సాధించాల్సిన అవసరమూ లేదు. ఈ క్షణంలో, ఈ మూమెంట్లో మీరు ఉన్నారు, అది చాలు. మెల్లగా శ్వాస తీసుకోండి లోపలికి, అలాగే మెల్లగా వదిలేయండి బయటికి. మళ్ళీ లోపలికి శ్వాస, బయటికి సైలెన్స్. మీ శరీరం, మీ మనస్సు ఏ తొందరలోనూ లేవు. ఈ ప్రపంచం పరుగులు పెడుతున్నా మీరు ఆగేందుకు పర్మిషన్ ఇవ్వండి. జపాన్లో ఒక భావన ఉంది, యుటోరి. దాని అర్థం మనసుకు స్పేస్ ఇవ్వడం. ఆలోచనల మధ్య గాలి, శ్వాసల మధ్య నిశ్శబ్దం. ఏమీ మాట్లాడకుండా, ఏమీ కోరుకోకుండా కేవలం అలాగే ఉండిపోవడం. మీరు నది ఒడ్డున కూర్చున్నట్లు ఊహించండి. నీరు ప్రవహిస్తుంది, నది తొందరపడడం లేదు. అది చేరాల్సిన చోటుకు తన సమయానికే చేరుతుంది. మీ మనస్సు కూడా అలాగే ప్రవహించనివ్వండి. ఏ ఆలోచన వచ్చినా దాన్ని ఆపకండి, పోనివ్వండి. ఒక మేఘంలా, ఒక గాలిలా. ఈ క్షణంలో మీకు ఏమీ కావాల్సిన అవసరం లేదు. మీరు the successful silent person. ఇప్పుడే లోతుగా ఒకసారి శ్వాస తీసుకోండి, మెల్లగా వదిలేయండి. మీ ముఖం పైన సన్నని చిరునవ్వు. ఇది యుటోరి. అంటే ఆగిపోవడం కాదు, జీవితానికి శ్వాస ఇచ్చే విరామం. ఇప్పుడు మెల్లగా కళ్ళను తెరవండి. మీ నెమ్మదిని మీతో తీసుకెళ్ళండి. Wish you a very happy slow day. Thank you so much. This is Challa Sridhar Reddy. Like, share, subscribe for more videos like this.